హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని శరత్ చంద్ర భూమికి పెళ్లి సంబంధం కుదిర్చేస్తాడు. నీకు నా మీద ఎంత మాత్రం గౌరవం ఉన్నా సరే నువ్వు పెళ్లి చేసుకోవాలని చెప్పి భూమిని ఒప్పిస్తాడు. భూమి కూడా ఏమీ అనలేక ఒప్పుకుంటుంది. దానికి భూమి అక్కడి నుంచి వెళ్ళి బాల్కనీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ, ఏంటి భూమి, ఇప్పుడు నీ పెళ్ళి ఫిక్స్ అయింది కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నావా ఏంటి అంటూ వెటకారంగా అంటాడు. ఇంకా నేను ఇప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నానో నాకు తెలియటం లేదు. ఆ నక్షత్రతో నా పెళ్ళి నా విధిరాతిలా ఉన్నది. నేను నీకు అన్నయ్యకి పెళ్లి జరుగుతుందని ఆ నక్షత్ర మెడలో తాళి కట్టాను. కానీ ఇప్పుడు చూస్తే నీకు వేరెవరితోనే పెళ్లి జరిగిపోతుంది. ఇప్పుడు మేము అందరూ ఏం చేయలేం, కానీ నవ్వుతూ వచ్చి నీ పెళ్లిలో అక్షింతలు మట్టుకు వేయాలి, అంత తప్ప మాకు ఇంకేం జరుగుతుంది అని చెప్పి చెర్రీ అంటాడు. తర్వాత చెర్రీ మాటలకి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడుపుని చూసి చెర్రీ అంటాడు, నేను నీ గురించే ఈ పెళ్ళి చేసుకున్నాను నక్షత్రతోని, కానీ నువ్వు మట్టుకు ఎవరికో పెళ్ళాన్ని అవుతావు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. చెర్రీ మాటలకి ఇంకా ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇక నేను ఏమీ చెయ్యలేను అన్నట్టుగా ఏడుస్తూనే ఉంటుంది. అక్కడ చూస్తే భూమి పెళ్లి విషయం తెలుసుకొని గగన్ కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళకి స్వీట్స్ అన్నీ ఇచ్చి భూమి పీడ విడుదలయ్యిందని చెప్తాడు. కానీ లోపలికి వెళ్ళి అలా ఏడుస్తూనే ఉంటాడు. ఆ ఏడుపు బాధను చూడలేక శారద, పూరి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి ఈ భూమి వల్ల మా అబ్బాయికి ఎన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడే ఉన్న శివ కూడా అర్థం కాదు ఏమి జరుగుతుందో ఇక్కడ అని చెప్పి తాను కూడా మౌనంగా ఉండిపోతాడు. భూమి గగన్ల మట్టుకు ఏడుస్తూనే ఉంటారు. ఇద్దరికి పెళ్ళి ఫిక్స్ అయిందని తెలిసి గగన్ ఇంకా ఏమీ చెయ్యలేక లోపల బాధపడుతూనే ఉంటాడు. కానీ బయటికి మట్టుకు తనకి ఏం బాధ లేనట్టు నటిస్తూ ఉంటాడు. ఇక్కడ చెర్రీ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు.